హాయ్ అండి, welcome back to my channel. Fish egg fry చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి ఫిష్ ఎగ్ అండి. ఇవి ఈ విధంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 పావులు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనము తీసుకున్న ఎగ్స్ని వేసుకుందాము. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి ఈ fish egg fry. Same egg bhurji లాగానే ఉంటుందండి. జొన్న రొట్టెతో కానీ చపాతీతో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికాక ఇందులో సరిపడా సాల్ట్, ఒక spoon salt, half tea spoon పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. Wow, tasty tasty fish egg fry ready అండి. ఈ విధంగా చేసుకుంటే జొన్న రొట్టెతోటి, చపాతీతోటి, అన్నంతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.